హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను గోధుమ రవ్వతో అయితే ఉప్మా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. చాలా బాగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడు, పొడి పొడిలాడుతూ అయితే ముందుగా అయితే బాండి తీసుకొని అందులో గోధుమ రవ్వ అయితే వేసుకొని ఇంకా ఇలా అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని బాగా అయితే ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి రవ్వ అయితే. రవ్వ బాగా ఫ్రై అయితే ఇంకా టేస్ట్ కూడా చాలా మంచిగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, రవ్వను అయితే ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుకుండా ఉంటే ఇంకా మాడిపోతుంది. అందుకని ఇంక ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రవ్వనైతే ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టు బాగా డ్రై అయితే అయిపోతుంది. ఇంకా మరోవైపు బాండీ తీసుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకొని ఇంకా తాలింపు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఒక పక్క అయితే ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయినాక ఇందులో తాలింపు గింజలు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ తాలింపులు చిటపటలాడాక ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు అయితే వేసేసాను. ఇంకా ఇవైతే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాక ఇందులో టమాటా ముక్కలు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా అటు ఇటు కదుపుతూ ఉంటే బాగా అయితే ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా కలుపుతూ ఉండాలి మాడిపోకుండా అయితే. ఇంకా ఇందులో అయితే టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా టమాటాలు కూడా వేసాక ఇంక మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇంక ఇలా కలిపెడుతూ ఉండాలి ఫ్రై అవ్వటానికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, కరివేపాకు అయితే వేసాను. ఇంకా కరివేపాకు కూడా బాగా తిప్పుతూ ఉండాలి. ఇంకా తర్వాత అయితే క్యారెట్ అయితే ఇలా తురుముకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ముక్కలు అయితే వేస్తే తినరు, అందుకోసమని ఇలా అయితే తురుముకొని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అయితే బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తిప్పుతూ ఉంటే ఇంకా క్యారెట్ కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇందులో అయితే వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మన రవ్వకు సరిపడా అయితే వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా అయితే వాటర్ వేసుకొని ఇందులో కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా సరిపడా వాటర్ అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇందులో కొంచెం కల్లుప్పు అయితే వేసుకోవాలి. ఇంకా బాగా తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాగా అయితే వాటర్ అయితే బాయిల్ అవనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వాటర్ అయితే ఇలా బాగా బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇందులో ఇందాక మనం పక్కన పెట్టుకున్న రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రవ్వ కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే రవ్వ అయితే మొత్తం అయితే యాడ్ చేసుకొని ఇంకా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రవ్వ మొత్తం వాటర్లో కలిసేలాగా బాగా తిప్పుకోవాలి.
చూడండి, ఇంక ఇలా బాగా తిప్పుతూ ఉంటే ఇంకా బాగా అయితే ఉడికిపోతుంది గోధుమ రవ్వ అయితే. ఇంకా గోధుమ రవ్వ అయితే కొంచెం లావుగా ఉంటుంది కదండి, ఉడకటానికి అయితే లేట్ అయితే పడుతుంది. మనం అయితే సిమ్లో పెట్టుకున్నామంటే మొత్తం సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే మొత్తం అయితే బాగా అయితే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే బాగా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా తిప్పుతూ ఉంటే రవ్వ అంతా మొత్తం కలిసిపోయి బాగా అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా రవ్వ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉడికిపోతుంది. ఇంకా వాటర్ అన్నీ దగ్గరికి అయిపోతూ ఇంకా రవ్వ అయితే ఉడుకుతూ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అన్నీ ఇంకిపోతున్నాయి. ఇంకొంచెం దగ్గర అయిన దాకా అయితే తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొంచెం అయితే ఉడకాలి. అండ్ ఇంక ఇలా అయితే తిప్పుతూ ఉంటే అడుగైతే అంటుకుంటూ ఉంటుంది, ఇంకా తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇలా అయితే సరిపోతుంది. ఇంకొక 5 నిమిషాలు మూతను పెట్టి పక్కన పెడితే ఇంకా పొడి పొడిలాడుతూ మంచిగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే మొత్తం అయితే అయిపోయింది. ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఉప్మానైతే ఇంకా మా పిల్లలకి అయితే పెట్టేయాలి.